Big breaking news చూస్తున్నాం. హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్లో భారీగా డ్రగ్స్ ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు జిల్లాకి చెందిన బడాబాబుల పిల్లలని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బర్త్డే పార్టీ కోసం గోవా నుంచి ఎక్స్టసీ పిల్స్ ని గోవా నుంచి దిగుమతి చేసుకున్నారు. పన్నెండు మంది ఇంజనీరింగ్ విద్యార్థులతో పాటు సాఫ్ట్వేర్ ఉద్యోగులని కూడా అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ముప్పై మంది ఈ డ్రగ్స్ పార్టీలో పాల్గొన్నారు. వీరిలో కొందరు ఎంఎన్సి కంపెనీల్లో పనిచేస్తున్నారని గుర్తించారు. రైట్, హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో భారీగా డ్రగ్స్ని పట్టుకున్నారు. నెల్లూరుకు సంబంధించిన వ్యక్తులతో పాటు ఇక్కడ ఎంఎన్సి కంపెనీల్లో చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ని కూడా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా పట్టుబడినట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Sunil. Hyderabad లోని ఎస్ఆర్ నగర్ లో అయితే భారీగా డ్రగ్స్ అయితే ఏదైతే నార్కోటిక్ బ్యూరోలు పట్టుకోవడం జరిగింది. ఏదైతే సర్వీస్ అపార్ట్మెంట్స్ లోనైతే ఈ డ్రగ్స్ అయితే స్వాధీనం చేసుకున్నారు. బర్త్డే పార్టీ కోసం గోవా నుంచి ఎక్స్టెన్సివ్ పిల్స్ అయితే కొంతమంది యువకులు అయితే తీసుకురావడం జరిగింది. ఈ పట్టుబడ్డ వారంతా కూడా నెల్లూరుకు చెందిన వారే అని చెప్పి నార్కోటిక్ బ్యూరో వారైతే గుర్తించడం జరిగింది. మొత్తం పన్నెండు మంది ఇంజనీరింగ్ విద్యార్థులతో పాటు ఎంఎన్సీ, హైదరాబాద్ ఎంఎన్సీలో సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా నార్కోటిక్ బ్యూరో వారు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే ప్రేమ్ చంద్ బర్త్డే కోసం అయితే గోవా నుంచి సంపత్ అనే వ్యక్తి అయితే ఈ డ్రగ్స్ తీసుకొచ్చినట్లు కూడా పోలీసు వారు అయితే గుర్తించడం జరిగింది. మొత్తం ముప్పై మంది కోసం ఈ డ్రగ్స్ తీసుకొచ్చినట్లు కూడా తెలుస్తుంది. అలాగే ముప్పై మందితో ఈ పార్టీ ఏర్పాట్లు అయితే ప్రేమ్ చంద్ అయితే చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న ఇంజనీర్లు కలిపి ఈ పార్టీ నిర్వహించినట్లు తెలుస్తుంది. మొత్తం వీళ్ళందరినీ కూడా సుమారు పన్నెండు మంది అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. ఇప్పటికే మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మొత్తం పూర్తిగా డ్రగ్స్ నిలిపివేస్తామని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. దీనికి అనుగుణంగానే హైదరాబాద్ లోని మూడు కమిషనరేట్లోని మూడు సీట్లు కూడా దీనికి సంబంధించి స్పందించడం జరిగింది. ఎక్కడా కూడా డ్రగ్స్ వాడకం కానీ, లేదంటే ఇలా రేవ్ పార్టీస్ కావచ్చు, లేకపోతే ఇంకే పార్టీస్ అరేంజ్ చేసినా సరే దాంట్లో డ్రగ్స్ వినియోగించకూడదని చెప్పి కూడా ఇప్పటికే మూడు కమిషనరేట్ సీపీలు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అలాగే నిన్న ఏదైతే బంజారా హిల్స్, జూబ్లీహిల్స్ సంబంధించి పబ్స్ లో కూడా నిన్న రాత్రి కూడా దీనికి సంబంధించి ఆకస్మికంగా రైడ్లు అయితే చేశారు. ఎక్కడ కూడా డ్రగ్స్ వాడకూడదని చెప్పి ఖచ్చితంగా పూర్తిగా రెండు నెలల్లో హైదరాబాద్ మొత్తం కూడా ఆ డ్రగ్స్ వాడకాన్ని అయితే నిలిపివేస్తామని చెప్పి కూడా సీపీలు అయితే తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ ఎస్ఆర్ నగర్ లో పట్టుకున్న ఈ డ్రగ్స్ సంబంధించి కూడా సుమారు పన్నెండు మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తానికి తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ డ్రగ్స్ మీద అయితే ఉక్కుపాదం నిలిపేస్తామని చెప్పి కూడా పోలీసులు అయితే తెలియజేయడం జరిగింది.
Right Kumar, thank you.
హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్లో భారీగా డ్రగ్స్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన బడాబాబుల పిల్లలని పోలీసులు అరెస్టు చేశారు. బర్త్డే పార్టీ కోసం గోవా నుంచి ఎక్స్టసీ పిల్స్ని దిగుమతి చేసుకున్నారు. పన్నెండు మంది ఇంజనీరింగ్ విద్యార్థులతో పాటు సాఫ్ట్వేర్ ఉద్యోగులని కూడా అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ముప్పై మంది ఈ డ్రగ్స్ పార్టీలో పాల్గొన్నారు. వీరిలో కొందరు ఎంఎన్సీ కంపెనీల్లో పనిచేస్తున్నారని గుర్తించారు.